తీసుకో.
ఎగ్ ఫ్రై, అందులోకి చారు. ఎగ్ ఫ్రై అయింది, ఇప్పుడైతే చారు అయితే చేస్తా ఉన్నా.
నీ కొడుకు సంపు అంటాను పిలిచి.
చారు రెడీ అయిపోతుంది. ఎమ్మి ఎమ్మి.
ఏందే ఏందే అని ఉరికొచ్చినావు ఇప్పుడు. ఇక సంపు సంపు.
ఘాటు ఇల్లంతా ఘాటు అయింది.
ఇప్పుడు దానికి మళ్ళీ దాన్ని అంటాను అంటాను.
ఇక్కడ ఇదేంటి మమ్మీ?
అది ఎగ్ ఫ్రై,
ఇది చారు.
అది చారు.
అరే ఆ చార్జర్ పెట్టి చార్జర్ పెట్టి చెప్తలేదు.
చారు అన్నీ పడ్డాయి, ప్రతి ఒక్కటి ఉంది చారు.
ఆ చార్జర్ తీసుకురా పో. అయితే
ఇందులో కొన్ని పచ్చి ఆనియన్ వేసుకుంటే మంచిగా రెడీ, మంచిగా ఉంటుంది చారు. ఇంకా
కరెంట్ లేదా?
బై.
హలో గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. నా వీడియో కంటిన్యూ చేసే ముందంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకొని నేను వీడియో పెట్టగానే తొందరగా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. వీడియో అయితే లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి చేపలు అయితే తీసుకొచ్చిండు అనమాట బావ అయితే. ఇంకా అవైతే కట్ చేస్తా, అవైతే కడుగుతూ ఉన్నాడు అన్నమాట. అండ్ అక్క వాళ్ళ ఆరాలు కూడా కొన్ని పంపించింది అన్నమాట. అక్క వాళ్ళ ఆరాలేమో వేరే చేప పంపించింది. బావ వచ్చేసి ఫ్రైకి సంబంధించిన చేపలు అయితే పట్టుకొచ్చిండు. ఇంకా అందుకని చెప్పేసి మేము అదే రోజు బయలుదేరుతూ ఉన్నాం అన్నమాట. అంటే Hyderabad కి వచ్చేస్తూ ఉన్నాం. ఇంకా అందుకని చెప్పేసి అయ్యో చేపలు తీసుకొచ్చే రోజు వెళ్ళిపోతున్నారు ఎందుకని చెప్పేసి ఇంకా అమ్మ వాళ్ళ అక్క వాళ్ళందరూ అంటూ ఉన్నారు. ఇంకా అప్పటికే తయారైనాం. ఆయన చేపలు తెస్తారని మనకు తెలియదు కదా. ఇంకా అప్పటికే తయారైనాం, మొత్తం అన్నీ ఎక్కడెక్కడ సర్దేసుకున్నాం అన్నమాట. ఇంకా సర్దిన వాళ్ళు మళ్ళీ ఊకోమంటే ఊకోబుద్ధి కాదు. అందుకని చెప్పేసి ఇంకా అక్కడైతే ఏ ఉండుల్లి ఉండుల్లి అని చాలా బతిమలాడిల్లు. అలాగే మాటలు పెడదాం అనుకున్నా కానీ ఎక్కడనో సౌండ్ వస్తుంది, పాటల సౌండ్. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే పా అదైతే తీసేసిన అక్కడ వాయిస్ అయితే. ఇంకా అమ్మ ఇట్లా అందరూ అన్నారనమాట, చేపలన్నీ ఉంటా ఉంటలేరు కదా చేపలన్నీ తీసుకోమంటే ఇంకా మనం వచ్చే వరకే ఇక్కడ లేట్ అయిపోతుంది, చీకటి అయిపోతుంది, మళ్ళీ ఇంకా అవి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టినా బాగుండయి. అందుకని చెప్పేసి ఇంకా నేను చేపలు అయితే తీసుకురాలేదు. ఇంకా చేపల కూర ఇంకా ఉన్ తిని వెళ్తురు అని ఇంకా అమ్మ నాన్న అక్క వాళ్ళంతా అన్నారన్నమాట, ఉండుల్లి ఉండుల్లి ఇంకా అదే రోజు అని. ఇంకా బయలుదేరలేదు అయితే బయలుదేరాలి. ఇంకెక్కడైతే బయలుదేరామన్నమాట. మస్తు బతిలాడింది అమ్మ అయితే. ఇంకా ఉండుల్లి ఉండుల్లి రేపు పొద్దున పోతురు, మూడింటికి లేచి నాలుగింటికి లేచి పోతురు అని చెప్పేసి చాలా బతిమలాడింది. ఇంకా అక్కడైతే ఇంకా మేము ఉండలేదన్నమాట. ఈవినింగు మంచిగా గాలి వస్తుంది. ఫోర్ థర్టీకి ఫైవ్కి అలాగా బయలుదేరామన్నమాట. ఇంక ఇంటికి వెళ్ళే వరకు చీకటి అయిపోతుంది. మళ్ళీ ఆ చేపలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఇక్కడ ఫ్రై చేయడం మళ్ళీ లేట్ అయిపోతుంది. ఎందుకని చెప్పేసి చేపలు స్మెల్ వస్తాయి, అందుకని చెప్పేసి ఇంకా చేపలు అయితే తీసుకురాలేదు. ఇక్కడ వేరే రూట్ నుంచి వెళ్ళి వచ్చినాం. ఇటు లొకేషన్ బాగుంటుంది అంటే అందుకని చెప్పేసి ఇటు వస్తే చాలా బాగుంది ఈ రోడ్ అయితే. మొత్తం ఇవేంటి కళ్ళు ఈ తాడి చెట్ల తాడి చెట్లే కావచ్చు, అవి మంచిగా ఉన్నాయి అన్నమాట. చాలా బాగుంది లొకేషన్ అయితే. రోడ్డు మాత్రం రోడ్డు చిన్నగా, ఇటు పక్కకి ఇటు పక్కకు చెట్లు, సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. అయితే ఇప్పుడు ఎక్కడైనా మన అవి ఉంచుతలేరు కదా చెట్లు, రోడ్డుది రోడ్డు కోసం డబల్ డబల్ రోడ్డు కోసం ఆ చెట్లు తీసేస్తున్నారు కదా. కాకపోతే ఇటు ఒక సైడ్ అయితే ఉంచారు. ఇది వేరే ఎక్కడిదో రూటు, అదేదో రూటు అయితే బాగుంటుందని ఒకసారి ట్రై చేద్దాం ఇక్కడి నుంచి అని చెప్పేసి అందులో నుంచి వెళ్ళి వచ్చినాం అన్నమాట. ఎక్కడైనా చెట్లు తీసేస్తూ ఉన్నారు కదా, అందుకని చెప్పేసి ఇంకా అటు నుంచి అయితే వచ్చినాం. చాలా బాగా అనిపించింది. మా సాయంత్రం మంచిగా గాలి. ఇంకా Hyderabad కి వచ్చినాక ఇంకా మార్నింగ్ ఈరోజు మార్నింగ్ అయితే అండ్ ఇంకా అక్కడైతే మొత్తం ఇల్లంతా చిమ్మేసి ఇంకా తూడు మాప్ పెట్టాలన్నమాట. Six days six six days seven days అవుతుంది కదా మనం ఊరికి వెళ్ళి. ఇంకా అలాగే అన్ని పనులు చూసుకొని పెళ్ళి ఫంక్షన్లు అవన్నీ చూసుకొని వచ్చేసినాం కదా. ఇంకా సెవెన్ డేస్ అవుతుంది అని చెప్పేసి ఇంకా ఇల్లు అయితే తుడిచి మాఫ్ అయితే పెట్టేసాను అనమాట. తర్వాత ఇంకా నేనైతే ఫస్ట్ ఫ్రెష్ అప్ అయ్యాను. ఫ్రెష్ అప్ అయినాకనే ఇంకా ఇల్లంతా ఊడ్చేసి చిమ్మేసిన అనమాట, తుడిచేసిన. ఇంక ఇక్కడైతే చాయ్ అయితే పెట్టేసుకున్నా. ఇంకా పిల్లలకైతే పాలైతే పోసిన అనమాట. వాళ్ళకి పాలు పోసి నేనైతే చాయ్ అయితే పెట్టేసుకున్నా. ఇంకా వాళ్ళు కూడా పాలు తాగుతూ ఉంటారు టోనీ అయితే. ఇంకా అక్కడైతే పని మొత్తం అయిపోయింది. ఒక కర్రీ అయితే చేయాలి. ఇంకా నేను చాయ్ తాకుంటేనే రైస్ అయితే పెట్టేసిన అన్నమాట. తర్వాత అయితే ఇంకా ఒక కర్రీ మాత్రం వండాలి. వీడియో అయితే లైక్ కొట్టండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకైతే తీసుకొస్తూ ఉంటాను. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా అవి ఎక్కువ చూస్తూ ఉన్నారు వీడియోలు. ఇంకా ఎప్పటికీ ఆడ ఉండలేం కదా, ఎవరిల్లు ఎవరిల్లు వాళ్ళకు ఉన్నది కాబట్టి ఎక్కడి వాళ్ళు అక్కడికి వచ్చేయాలి.